వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
అక్కడే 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 ఎలాగే కూర్చో, కూర్చో, కూర్చో. మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మరియు ఎంఎస్పి మరియు అనుబంధ సంఘాల ఉంగుటూరు నియోజకవర్గము సమావేశం వేసినటువంటి మా ఆత్మీయ సోదరుడు మన ఎమ్మార్పీఎస్ నాయకులు మరి నరేష్ గారికి, సభాధ్యక్షులు వహించినటువంటి మా తమ్ముడు ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షుడు మురళి గారికి, ముఖ్యంగా మా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా ఆత్మీయులు జాతీయ నాయకులు ఏలూరు ఇన్ఛార్జి సత్యం మాదిగ గారికి, అన్నగారికి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏలూరు జిల్లా తరఫున ఆయనకి హృదయపూర్వక స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. అదేవిధంగా సీనియర్ నాయకులు ఏలే అన్నయ్య గారు, అదేవిధంగా వెంకటేశ్వర అన్న ఎంఎఫ్ వెంకటేశ్వర అన్న గారు, చంద్రమౌళి గారు, జోగేశ్వర గారికి, నా తోటి ఉద్యమకారులు అన్నలందరికీ కూడా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారి తరపున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం మిత్రులారా. ముఖ్యంగా ఈరోజు మాదిగ అని చెప్పుకునడానికి గతంలో సిగ్గుపడే పరిస్థితి నుంచి గల్లీ నుంచి ఢిల్లీ స్థాయికి తీసుకెళ్లి మన ఆత్మగౌరవం చాటినటువంటి మహాత్ముడు, మన ప్రత్యక్ష దైవము మాదిగ మహాత్ముడు మన్యశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఉందనేది తెలియజేస్తున్నా. మిత్రులారా, మనందరం కూడా ఒక ఐక్యతగా ఉండాలి. గతంలో మాదిగ అంటే సమాజం తక్కువ చూసే పరిస్థితి. ఈరోజు మాదిగ అంటే ఒక సేవకులు, ఒక భయము, ఒక ప్రేమ అన్ని సామాజిక వర్గంలో ఉందంటే అది పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం అని తెలియజేస్తున్నా. మిత్రులారా, మనందరం ఒక కులానికి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పెట్టినా సరే ఒక కులానికే పరిమితం కాకుండా ఈరోజు రేషన్ పెంపుదల కానీ, వికలాంగుల హక్కుల పెన్షన్ కానీ, అదేవిధంగా వృద్ధులు వితంతులు పెన్షన్ కానీ, అదేవిధంగా ఆరోగ్యశ్రీ రావడం కానీ క్రియాశీలక పాత్ర పోషించింది ఒక మాదిగ సామాజిక వర్గం అని మీ అందరికీ తెలియజేస్తున్నా. మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా ఎంఆర్పిఎస్ అంటే గర్వపడాలా. ఎంఆర్పిఎస్ అంటే ఒక ఉద్యమ శిఖరము. ఈరోజు ఈ భారతదేశంలోనే కాదు, తెలుగు ఉభయ రాష్ట్రాల్లో, దక్షిణాది రాష్ట్రాల్లో కూడా ఎంఆర్పిఎస్ అంటే ఒక గుర్తింపు తెచ్చాడు మందకృష్ణ మాదిగ. నేను ఎక్కడో గల్లీలో పుట్టిన నాయకుడిని జిల్లా నాయకత్వం చేసినటువంటి మహానుభావుడు. మీరెవరో నాకు తెలియదు. వాస్తవంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక రక్త సంబంధికులుగా కలిపిన మహానుభావుడు మందకృష్ణ మాదిగ గారు. రేపొద్దున ఏదైనా సమస్య వస్తే, నాకు ఉంగుటూరు సమస్య వస్తే నరేష్ భాయ్ ఏరియాలకు ఫోన్ చేస్తా. అదేవిధంగా తెలంగాణలో సమస్య వస్తే వ్యక్తులు ఫోన్ చేసి ఆ సమస్యలు తెలుసుకున్నా. అంటే మన ఎంఆర్పిఎస్ చైన్ సిస్టమ్ ఏ ఆపద వచ్చినా, ఏ నియోజకవర్గం వచ్చినా, ఏ పల్లెలు వచ్చినా మనకు అవసరాలు తీర్చడానికి, సేవలు చేయడానికి మన ఎంఆర్పిఎస్ క్యాడర్ ఉంది. దయచేసి ఎంఆర్పిఎస్లో మనం చేస్తే స్థిరస్థాయిగా ఉండిపోతామని మీ యువకులకు చెబుతున్నాను. ఎందుకంటే ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళినా, ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినా, ఏది డిపార్ట్మెంట్కి వెళ్ళినా ఎంఆర్పిఎస్ అంటే గౌరవిస్తారు. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఎంఆర్పిఎస్లో జాయిన్ అయ్యి మన కోసం మనం బ్రతకడమే కాకుండా మన సామాజిక వర్గము పుట్టినటువంటి మన సామాజిక వర్గానికి సేవలు అందించే విధంగా మీరు నాయకత్వం వహించాలనేది ప్రతి ఒక్కరికి యువకులకు తెలియజేస్తున్నాను. ఈరోజు మన కోసం మనం బ్రతకడం కాదు, మనం మన ఇప్పటి వరకు ఈ తెలుగు రాష్ట్రాల్లో మాదిగల వైపు చూసింది. ఇప్పుడు దేశ నాయకులు, ప్రపంచం మెచ్చిన నాయకులు నరేంద్ర మోడీ కృష్ణ మాదిగ నాయకత్వంలో ఎంఆర్పిఎస్ నాయకుడి కింద పనిచేస్తానన్నది ఏకైక నాయకుడు నరేంద్ర మోడీ గారు. అంటే మన ఎంఆర్పిఎస్ ఎంత బలంగా ఉందో నరేంద్ర మోడీ గారు కూడా గుర్తించడం జరిగింది. కానీ మనమే గుర్తించలేకుండా మనమే వెనుకబడుతూ ఉండడం వల్ల మనం ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. దయచేసి మీరు అందరూ కూడా ఎంఆర్పిఎస్ నాయకత్వం వహించండి. మీరు ఎంఆర్పిఎస్లో రండి. ప్రతి గవర్నమెంట్లో కూడా, ప్రతి డిపార్ట్మెంట్లో కూడా మీకు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న చెప్పాను, రైల్వే ఎక్కేసారు, టికెట్ తీసుకోకుండా టీసీ వచ్చాడు. టీసీ వచ్చి టికెట్ అన్నాడు. టికెట్ లేదు సార్ అన్న. కుదరదంటే ఫైన్ కట్టమని బుక్ తీశాడు. సార్ నేను పలానా ఎంఆర్పిఎస్ అన్నాడు. ఆ ఎంఆర్పిఎస్ అంటే గౌరవం. బతిలాడుతుంటే బతిలాడద్దండి, మీరు బతిలాడద్దు, పర్వాలేదు కూర్చోండి అన్నాడు. అంటే అది మన గొప్పతనం కాదు, మాదిగలు అందరూ ఐక్యతగా ఉద్యమం చేపట్టి ఆ గొప్పతనం మందకృష్ణ గారి నాయకత్వంలో ఈ గొప్పతనం వచ్చిందని మీకు ఎగ్జాంపుల్ చెప్పదలుచుకున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఎంఆర్పిఎస్ అందరూ కూడా ఐక్యతగా ఉంగుటూరులో చాలా తక్కువ ఉంది. నరేష్ బాబు నిజంగా ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయం చేస్తాడని నేను ఊహించలా. మేము 5ంటికి రావడం జరిగింది. ఈ అందరినీ జనాన్ని సమకూర్చడం, మా అందరూ కూడా ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన. ముఖ్యంగా మూడే మూడు ఎజెండాలు చెప్పదలుచుకున్నాను. ఒకటి, గ్రామ కమిటీలో ఉంగుటూరులో దగ్గర దగ్గర 30 మాదిగ గుడాలు ఉన్నాయి. 30 మాదిగ గుడాల్లో కూడా గ్రామ కమిటీలు ఏర్పాటు చేయాలి, దిమ్మలు ఏర్పాటు చేయాలి. జూలై 7వ తారీఖున ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవం, అదేవిధంగా మందా